హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఊరెళ్ళామండి. ఊరెళ్ళేసరికి అమ్మాలు లేరు, పొలంలో ఉన్నారన్నారు. పొలంలో ఉన్నారు కదా, వస్తారు కదా అని చూస్తే రాలేదు. మధ్యాహ్నం టైం అయిపోయింది, ఇంకా రాలేదు ఏంటనేసి సరేలే అన్నం పట్టుకొని వెళ్ళిపోదాంలే పొలంలోకి, భోజనం కూడా టైం కూడా అయిపోయింది కదా అనేసి అమ్మాలకి భోజనం తీసుకొని వెళ్ళాం. అమ్మాలు పొలంలో ఎద వేస్తున్నారు. ఎదిగోండి, మా నాన్న జల్లుతున్నాడు ఎద ట్రాక్టర్ దున్నుతుంటే. ఇన్నాలంటే వరి నాట్లేసి అదే ఆకేసి తీసి వరి నాట్లు వేసేవారు. ఇప్పుడు మనుషులు కాస్ట్లీ అయిపోయినారు అనేసి ఇలా ఎద వేసేసుకుంటున్నారు. ఇది ఎద అయిపోయింది, అమ్మాలది అయిపోయింది. ఇప్పుడు అన్నయ్య వాళ్ళది దున్నుతున్నారు. చూడండి, దున్నుతుంటే ఆ పురుగుల కోసం వాటి కోసం కొంగలు కాకులు వాటి ట్రాక్టర్ వెనకాతల ఎలా తిరుగుతున్నాయో. ఇదంతా బాగుంది కదా అనేసి వీడియో తీసి పెట్టానండి. ఎప్పుడైనా ఊరు వెళ్తే నేను అలా వెళ్తాను పొలంలోకి. ఈసారి ఎద వేసినప్పుడు వెళ్ళాను. అమ్మాయికి భోజనం అది ఇచ్చేసి, భోజనం తినేసిన తర్వాత అవన్నీ ఖాళీ చేసిన తర్వాత నేను తీసుకొస్తుంటే ఇగోండి ఇక్కడ దురదగుండా కనిపించింది. నేను చాలా రోజుల తర్వాత చూశాను. చిన్నప్పుడైతే ఎవరైనా మాట వినకపోయినా ఎవరైనా ఏడిపించాలన్నా దీంతో ఇలాగా కొట్టేసేవారు, చాలా దురద వచ్చేది. తర్వాత ఇగోండి ఇవి నిద్రగన్నేరంటాం మేమైతే. కొంతమంది టచ్ మీ ప్లాంట్స్ అంటారు. టచ్ చేస్తే ఇలా ముడుచుకుపోతాయి కదా అవి. అవి చూసి నాకు భలే కనిపించింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ చూసాం కదా అనేసి నేను వాటితో కాసేపు ఆడాను, దాన్ని కూడా వీడియో తీసాను. అలా ఇంటికి వస్తుంటే ఇగోండి గడ్డి, గేదెలకు గడ్డి ఇతను స్కూటర్ మీద కట్టేసి పట్టుకెళ్తుంటే ఇదంతా చెరువు ఒకప్పుడు. ఇదంతా బాగా చాపు చేసేసిండ్రు. ఇక్కడ మొక్కలు చాలా ఉండే. చిన్నప్పుడు మేము చాలా సరదాగా ఇది పొలంలోకి ఎక్కడికి వెళ్ళినప్పుడు చూసేవారమి. ఇది మా పొలం మీద ఉన్న చెరువు. ఇక్కడ మా జాను నేను వెళ్ళామండి మా అమ్మాయిలకి భోజనం ఇవ్వడానికి. జాను ఎవరంటే మా తమ్ముడాల పెద్ద పాప. ఇది నేను వెళ్ళాం. అక్కడ ఏముందో చూస్తాను చూస్తాను, చేప ఉన్నట్లు ఉంది చూస్తాను అంటుంది. ఏదో పెద్ద చేపను పట్టేసినట్టు. ఏం లేదు రాయంటే భయపడి వచ్చేస్తుంది కప్పను చూసి. ఇగోండి ఇలాగొస్తే బొలుసాకు అంటారు కదా, బతుకుంటే బొలుసాకు అయినా తినేసి బతకొచ్చని. బొలుసాకు కాదండి, బొలుసు పళ్ళు కూడా ఉంటాయి, కాయలు కూడా ఉంటాయి. ఈ కాయలు ఇప్పుడు బొలుసు కాయలు బాగా కాస్తే వరి బాగా పండుతుంది అనేసి అంటారు పెద్దలు. ఇగోండి బాగా కాసి ఈసారి అయితే వరి అది బాగా పండుతుంది. ఇవన్నీ బొలుసు చెట్టు అండి, బొలుసు కాయలు అయ్యి. ఇది తెంపివు తెంపివు అంటుంది. ఏంటంటే తంగిడి పువ్వులు కదండి. ఇక్కడైతే తెలంగాణలో ఏంటి బతుకమ్మ అయినప్పుడు చాలా అవసరం కదా ఇవి తంగేడు పువ్వులు. ఇది మా ఊరండి. మా ఊరు, మేము ఊర్లోకి వెళ్ళిపోతున్నాం పొలంలో నుంచి. ఇక్కడ నాకు ఎందుకో ఈసారి ఇది మొత్తం వీడియో తీయాలనిపించింది. మా వీధి కూడా చూడండి, మనం ముల్తాన్ మట్టి అది మొహాలు పూసుకుంటాం కదా, గేదెలు కూడా ఎంత చక్కగా ఒంటికి పూసుకున్నాయో. ఎండది కాయదు, వీటిని కడిగినప్పటికి అయిపోతుంది ఆ వానరల పని.
ఇది సచివాలయం అండి, మా ఊరు సచివాలయం. ఏవైనా పథకాలు, ప్రభుత్వం పథకాలు, ఆధార్ కార్డులు ఏవైనా ఏవైనా ఇక్కడికి వచ్చి చేయించుకుంటుంటారు అందరూ. అన్ని ఊర్లకు ఉంటాయిలేండి. ఇది మేము ఇంటికి వెళ్ళిపోతున్న దారి. అత్తే ఎర్ర పువ్వులు కనిపిస్తుంది కదా, భలే ఉంటుంది చెట్టు అసలు. ఈ పువ్వులు భలే ఉంటాయి, ఆకులను దగ్గరికి వెళ్ళి తీయలేదులేండి. ఇది మా అమ్మాల కలం, గేదెలాట్లు కడతారు అక్కడ చెట్టు అనమాట. భలే ఉంటుంది. ఇక్కడ మా అమ్మలు కలం దగ్గరే నిమ్మ చెట్టు ఉన్నిందండి. ఎన్ని కాయలు ఉన్నాయంటే అసలు నేను చిన్నప్పుడు ఎప్పుడో వేసింది, ఇప్పటికైతే కాయలు కాసింది. ఇది చూడండి, ఆకొక్క కాయ ఉన్నది, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి మొత్తం. అదేనండి పల్లెటూర్లు ఉంటే ఎటువంటి రసాయనం ఎరువులు జల్లలేనివి అన్నీ దొరుకుతాయి. నిమ్మకాయలు అలాగా కావాలన్నప్పుడు అలా తెంపుకొని తెచ్చుకొని కొంచెం పంచదార అది వేసుకొని నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని తాగొచ్చు. కొనక్కర్లొద్దు, ఎవరిని అడగక్కర్లొద్దు, ఎక్కడంటే అక్కడ ఉంటాయి. అడగాలండి ఓనర్లు, కాకపోతే చెప్తున్నాను. చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. నేను కొన్ని తెంపి తెచ్చుకున్నానులేండి. ఇవి ఇగోండి చూడండి, గుత్తు గుత్తులు ఉన్నాయి కదా నిమ్మకాయలు. ఇది మా పంతలమ్మ గారి ఇల్లండి. ఎంత బాగుంటుంది. లేరు బయట, లోపల ఉన్నట్లున్నారు. చూడండి ఇక్కడ చూపిస్తాను. పచ్చిమిరపకాయల చెట్టు, మిరపకాయ చెట్టు చూడండి. ఇది కూడా గుత్తు గుత్తులు కాసింది. ఈ మిరపకాయ ఒక్కటి పట్టుకెళ్ళి చల్లదనంలో కొంచెం మజ్జిగ వేసుకొని తిన్నామంటే ఇంకా ఏం అక్కర్లేదు, డైరెక్ట్ గబా గబా తినేవచ్చు. అంత కారంగా ఉంటాయి, ఘాటు ఉంటాయి. ఇగోండి అన్నీ సహజంగా పుట్టేసి అలా కాస్తుంటాయండి. ఏటిని మనం అంటే ప్రత్యేకంగా ఎరువులు వేసి పెంచక్కర్లేదు పల్లెటూర్లోనైతే. ఇగోండి ఇక్కడ సపోటా చెట్టు, సపోటా చెట్టుకి కూడా అన్ని కాయలు ఉన్నాయండి. ఆకొక్క కాయలాగా ఉన్నింది. ఇగోండి ఇవన్నీ సపోటా కాయలు చాలానే ఉన్నాయి. కాకపోతే ఇంకా చిన్న పింజులు, లేకపోతే ఇవి కూడా తెంప తెచ్చుకుందాన్ని నేనైతే. ఇవి ఇంకా చిన్నవి, ఇంకా మగ్గవు అప్పుడే. ఇక్కడ జామ చెట్టు ఉన్నదండి. జామ చెట్టు నిండా కాయలే. ఇవి కూడా చిన్న చిన్న పీపులు, చిన్న కాయలు, కసకాయలు, కసగా ఉంటాయి ఇప్పుడు తింటే. ఇగోండి ఇవి కూడా గుత్తు గుత్తులు ఉన్నాయి కాయలు. మా జాను తెంపత్త తెంపత్త అంటుంది, ఎందుకే తినడానికి రావు, చేదుగా ఉంటాయి అనేసి అంటాను. చూస్తున్నారా జామ చెట్టు నిండా కాయలు. ఈ పెద్దగా అయినప్పటికీ మేము వెళ్ళండి, కానీ అలా తెంపుకొని తినడమే. పిల్లలు చాలా ఆరోగ్యకరమైన ఆహారం దొరుకుతుందండి. ఇవన్నీ పళ్ళు కాయలు ఏవి కూడా రసాయనాలు అవి జల్లలేనివి. ఈ రోకల బళ్ళు అండి నాకు నచ్చవు, ఇది చూస్తే తినకూడదు, తినబుద్ధి కాదు. కాకపోతే వీడియో తీసాను, అవి కుప్పల్లాగా ఉన్నాయని. ఇది మా పిన్నాళ్ళ ఇంటికాడండి. మొత్తం ఎలుగునంతా అల్లబెట్టింది. బీరపాదు చూడండి ఎంత పెద్ద వేప చెట్టు ఉందో. హాయిగా ఎండప్పుడు ఇక్కడ కూర్చొని ఊసులాడుకోవచ్చు. ఇప్పుడు అంటే పల్లెటూరులో కూడా ఎవరు ఉండట్లేదండి, అందరూ పట్టణాలు పట్టణాలని పట్టణాలు అంటే వెళ్ళిపోతున్నారు. ఈ కరివేపాకు చెట్టు అది ఉన్నదండి.
ఇగోండి ఇక్కడ మొత్తం ఇది బీరపాదు, ఇంకా బీరకాయలు కాయలేదులేండి. చూసారా? ఇక్కడ గడ్డి గులాబీ అండి, బొకేలా భలే ఉన్నది కదా ఇది, చాలా బాగుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.